ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ 20వ తేదీన శనివారం నాడు ఈ రాశి వారి పూర్తిగా జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మరి ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఈ రాశి వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపటి రోజున మీకు మీ జీవితంలో జరగబోయేటువంటి కొన్ని కీలకమైనటువంటి మార్పులు, అలాగే మీరు వినబోతున్నటువంటి మార్పులు, బాధలు అన్నీ కూడా ఇవన్నీ తెలుసుకుందాం. అలాగే వీరికి జరిగేటువంటి శుభాలు ఏంటి, అలాగే ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోను మరికొంతమందికి షేర్ చేయడానికి తప్పకుండా అయితే ప్రయత్నించండి. రేపటి రోజున మీ వ్యాపారానికి విస్తరించడానికి మీరు కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తారు. డబ్బు లావాదేవీలు వెసులుతనం ఉంటుంది. ఎవరికి అప్పుగా ఇవ్వద్దండి. రేపటి రోజున శాంతి మరియు సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. అవసరమైన కారణాలకు డబ్బు ఖర్చు అవుతుంది. ఉద్యోగంలో సహోద్యోగుల మద్దతు లభిస్తుంది. మీరు శత్రువులపై విజయం సాధిస్తారు. అలాగే ఆరోగ్యం బాగుంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామి కోసం ఆశ్చర్యకరమైనటువంటి ప్రణాళికను కూడా మీరు రూపొందిస్తారు. విద్యార్థులకు సమయం కూడా మంచిగా ఉంటుంది. మీ ప్రియమైన వారికి సంతోషకరమైనటువంటి క్షణాలు చాలా ఆహ్లాదకరంగా పంచుతారు. భావోద్వేగ బంధాలు బలంగా అవుతాయి. మీ ప్రయాణాలు కూడా వెళ్ళొచ్చండి. వినోద కార్యక్రమాలు చక్కగా ఆస్వాదించవచ్చు. చాలా సమయం ఆనందంగా సౌకర్యంతో నిండి ఉంటుంది రేపటి రోజున. అలాగే వ్యక్తిగత విషయాల్లో మీరు ప్రభావవంతంగా ఉంటారు. సామరస్యాన్ని కాపాడుకుంటారు. ఇక పెద్దల మాట వింటారు. కుటుంబ సభ్యులను కలవడంలో ఆసక్తి మరింత చూపుతారు. అలాగే సామాజిక రాజకీయ పనుల్లో విజయం మీకు బాగా లభిస్తుంది. మీ కుటుంబ జీవితంలో సామరస్యంతో పాటు ఎక్కువగా ఆలోచన చిక్కుకున్నటువంటి వర్తమానంలో ఉండడం చాలా ముఖ్యం. గతం మరియు భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించడం మానుకోండి. మీ వ్యాపారం ఈరోజు వేగంగా సాగుతుంది. అలాగే ఈరోజు మీ యొక్క కుటుంబ సభ్యులతో వివాదం ఉండొచ్చు కాబట్టి మీరు మీ మాట ప్రవర్తనను జాగ్రత్తగా ఉంచుకోండి. మీరు ఈరోజు సాయంత్రం మీరు స్నేహితులతో వినోదభరితమైనటువంటి కొంత సమయాన్ని గడుపుతారు. అలాగే మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కొనసాగుతున్నటువంటి వివాదాన్ని ముగించడానికి మీకు చొరవ తీసుకోవచ్చు. అలాగే విజయాన్ని సాధించారని చెప్తారు. వివాహితులకు చాలా మంచి రోజు అండి. ఒంటరి వ్యక్తులు కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టాలని చూసి నిర్ణయించుకుంటారు. ఈరోజు మార్కెట్ పరిస్థితి కూడా మిమ్మల్ని పెట్టుబడి కోసం ఆకర్షించేలాగా ఉంటుంది. వ్యాపారంలో వచ్చే అడ్డంకులు, సమస్యలు మీరు అధిగమిస్తారు. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి సీనియర్ సభ్యుల యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. ఇక ఈరోజు వారి అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వారికి అంచనాలు తగినట్టుగా ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా బలంగా పుంజుకుంటారు. వ్యాపారాలకు ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. ఆరోగ్యం మీకు సహకరిస్తుంది. మీరు చాలా కాలంగా పని భారంతో కనుక బాధపడుతుంటే దానికి సంబంధించి ఇప్పుడు చాలా వరకు ఉపశమనం పొందుతారండి. ఉత్సాహంగా ఉండడానికి మీకు ఇష్టమైనటువంటి పనులు కొంత సమయం గడపండి. ఈ సమయంలో మీకు డబ్బు సంబంధితమైనటువంటి పై దృష్టి పెట్టడం మీ భవిష్యత్తుకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక మీ వ్యక్తిగత పనులు మాత్రమే చూసుకోండి. అలాగే ఎక్కువగా మాట్లాడకుండా ఉండండి. అలాగే ప్రయోజనాలు పొందడానికి ఎటువంటి తప్పుడు మార్గాన్ని కూడా అవలంబించకండి. పిల్లల ఆందోళన కారణంగా మీ మనస్సు కొంత కలత చెందుతుంది. యువత తమ సమయాన్ని వ్యర్థమైన వినోదంలో వృధా చేసుకోకండి. లాభాల మార్గం త్వరలోనే తేల్చుకుంటుంది. కొన్ని పనులు అకస్మాత్తుగా పూర్తి కావడం వలన మీరు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే ఉద్యోగస్తులకు ఈరోజు కొన్ని ప్రత్యేకమైన పనులు లభిస్తాయి. వైవాహిక సంబంధాలు అయితే మంచి సవర్ణమై ఉంటుంది. అలాగే సన్నిహితులు, బంధువులు కలిసేటువంటి అవకాశం ఉంటుంది. యువకుల స్నేహం ప్రేమ సంబంధంగా మారవచ్చు. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడడం మంచిది. ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. స్వల్ప అనారోగ్య బాధలు కూడా ఉంటాయండి. వృత్తి ఉద్యోగ రంగంలో బాగా అభివృద్ధి కనిపిస్తుంది. మానసిక ఆందోళనతో కాలం గడుస్తుంది. ఇక ఈరోజు మీ కార్యాలయంలో పని ఒత్తిడి పెరుగుతుంది. మధుమేహం ఇటువంటి వ్యాధిగ్రస్తులకు ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉండవచ్చు. కుటుంబ సభ్యులతో వాదనలు ఉండవచ్చు. ఆర్థిక విషయాలకు సంబంధించి మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. అలాగే కొత్త ప్రత్యర్థులు కూడా వ్యాపారంలో మీకు ఎదురుపడవచ్చు. ఈ రాశి వారు ఈరోజు చాలా విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీరు మాట్లాడేటప్పుడు మీ మాటను, కోపాన్ని అదుపులో ఉంచుకోండి. కొన్ని గొడవలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే విధంగా ఈ రాశి వారు ధూమపానానికి, మద్యపానానికి దూరంగా ఉండండి. అలాగే ఈరోజు మీరు అతిథులతో చాలా హాయిగా ఉంటారండి. ముఖ్యమైనటువంటి పనులపై దృష్టి పెడుతుంది. సామాజిక పరస్పర చర్య యొక్క స్ఫూర్తి పెరుగుతుంది. స్నేహితులు మాత్రం మద్దతుగా ఉంటారు. సామర్థ్యాన్ని నివారించండి. బాధ్యతతో వ్యవహరించండి. పెద్దలకు గౌరవం ఇవ్వండి. అతిథులకు ఆనందాన్ని తెచ్చేలాగా ఉంటుంది. మీ వ్యక్తిగత విషయాల్లో సామర్థ్యవంతంగా ఉంటారు. కార్యాలయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా మిమ్మల్ని మోసం చేయవచ్చు, లేదంటే మోసం చేయడానికి ప్రయత్నించవచ్చు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో అందరినీ నమ్మకుండా ఉండాలి. అలాగే తొందరపడి ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోకండి. అలాగే వ్యాపారంలో ఆలోచనాత్మకంగా చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం మంచి ఫలితాలు అయితే మీకు ఇస్తాయి. డబ్బు లావాదేవీల గురించి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈరోజు మీ యొక్క శ్రమ ప్రతిచర్యల రోజుగా అవుతుంది. వీలైనంత త్వరగా ఇతరులతో తప్పుడు వెతికేటువంటి అలవాటు పరిష్కరించుకోకండి. అలాగే ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం తొందరపడకండి. మీ జీవిత భాగస్వామి నుండి మీకు ఆనందం అలాగే మద్దతు లభిస్తుంది. ఊహించినటువంటి మార్పులు అయితే మీకు వస్తూ ఉంటాయి. అలాగే సమావేశం మీకు ప్రేమ జీవితం కాస్త కొంచెం గందరగోళంగా చేసే ఉంటుంది. ఖర్చులు బాగా తగ్గించుకుంటే బాగుంటుంది. అలా వ్యాపారంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆస్తి లేని పెట్టుబడి మంచి లాభాలు అయితే వస్తుందండి. విశ్వాసాన్ని కాపాడుకోండి. అలాగే ఈరోజు చూసుకున్నట్లయితే మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటే స్థిరమైనటువంటి నిర్ణయాలతో ఉద్యోగంలో ఉన్నత స్థితి లభిస్తుంది. వ్యాపార లాభాల కోసం గట్టి కృషి చేయాలి. పెట్టుబడుల విషయంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. అవసరానికి సరిపడే ధనం అందుబాటులో ఉంటుంది. సామాజికంగా పరవతి దెబ్బతినటువంటి పనులు చేయకండి. ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ అయితే అవసరం. కుటుంబ సంబంధితమైనటువంటి ప్రణాళిక సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ధనాలను తీసుకుంటారు. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఉత్తమంగా ఉంటాయి. పనులు బిజీగా ఉండడమే కాకుండా మీరు కుటుంబం అలాగే స్నేహితులతో సరదాగా వినోదం కోసం కూడా కొంచెం సమయాన్ని అయితే పూర్తిగా కేటాయిస్తారు. ఈరోజు మీకు స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. మీ కోపాన్ని, తొందరపాటు స్వభావాన్ని నిర్ణయించుకోండి. ఈ విషయాల కారణంగా వాతావరణం ప్రతికూలంగా మారుతుంది కాబట్టి జాగ్రత్తగా మీ ప్రవర్తనను సమయంతో ఉంచండి. పిల్లలతో కొంత సమయాన్ని గడపడం వల్ల వారి యొక్క మనోధైర్యం పెరుగుతుంది. వ్యాపారంలో ప్రతి కార్యకలాపాలను నిశితంగా గమనించండి. నిర్లక్ష్యం కారణంగా ఒప్పందాలు పెరిగిపోవచ్చు. అలాగే అవమానకరమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఇక ఉద్యోగులు తమ యొక్క సీనియర్ అధికారులతో తమ యొక్క సంబంధం క్షీణించకుండా జాగ్రత్త వహించాలి. భార్యాభర్తల మధ్య మంచి సమన్వయం ఉంటుంది. దీని కారణంగా ఇంట్లో వాతావరణం కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీకు సంబంధంలో నిజాయితీ, నమ్మకాన్ని కొనసాగించండి. కుటుంబ సభ్యులతో సంబంధం బలంగా ఉంటుంది. చెడు అలవాట్ల సమాసాలకు దూరంగా ఉండండి. కొంచెం జాగ్రత్తగా మీరు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంచేలా చేసుకోండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం, అలాగే చక్కగా ఆహారం ఆరోగ్యంగా ఉంచేలా చేస్తాయి. అత్యవసర పనిని పూర్తి చేయడానికి ఈరోజు మంచి రోజుగా ఉంటుంది. గత కొంతకాలం చాలా రోజులుగా కార్యాలయంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులు ఈరోజు పూర్తవుతాయి. మీ సృజనాత్మక శక్తి పెరుగుతాయి. అలాగే మీలో దృఢత్వం, మానసిక స్థిరత్వం కారణంగా పనులన్నీ కూడా విజయవంతం చేస్తారు. మీ జీవిత భాగస్వామిని మీకు పూర్తిగా మద్దతు వస్తుందండి. పర్యాటక ప్రదేశాన్ని సందర్శించడం వల్ల మరింత సంతోషంగా ఉంటుంది. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. జీవిత భాగస్వామితో సాన్నిహిత్యం పెరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యుల యొక్క మద్దతు వలన మనసులో మరింత ఆనందంగా వస్తుంది. ఈ రాశి వారి ఆరోగ్యంపై తగినటువంటి జాగ్రత్త తీసుకోవాలి. ప్రయాణాలు కలిసి వస్తాయి. కార్యాల వలన ఖర్చులు పెరగవచ్చు. బంధుమిత్రుల రాకతో సంతోషంగా ఉంటారు. రావాల్సిన డబ్బు చేతికి వస్తుంది. తలపెట్టిన పనులు కూడా సకాలంలో పూర్తవుతాయి. కళాకారులకు కొత్త అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం అందుతుంది. ఉన్నత విద్యలో మీకున్నటువంటి అడ్డంకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. అలాగే మీరు రచన, ధ్యానంలో సమయాన్ని గడుపుతారు. మీ తోబుట్టువులతో ప్రేమగా ప్రవర్తించండి. మీరు మీ యొక్క సహోద్యోగులతో స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు కొనసాగించాలి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. మీకు సమర్థులైనటువంటి వ్యక్తుల నుంచి మార్గదర్శకత్వం లభిస్తుంది. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి బాగుంది. ఇక ఈ రాశి వారి అదృష్టపు సంఖ్య వచ్చేసి 2, అదృష్టపు రంగు వచ్చేసి పసుపు. కాబట్టి ఈ విధంగా ప్రతిరోజు కూడా మీరైతే రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఈ రాశి వారికి రేపటి రోజున అనుకూలమైనటువంటి దేవత ఆరాధన తెలుసుకుందామండి. రేపటి రోజున ఈ రాశి వారికి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత మరింత మేలు చేసేలా చేస్తుంది. కాబట్టి స్వామివారికి తులసి మాలను సమర్పించండి. అలాగే ఇంట్లో కూడా చక్కగా నేతి దీపంతో, పిండి దీపాలతో వీలుంటే స్వామివారు చక్కగా పూజ చేసుకోండి. అంతేకాకుండా దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని సందర్శించండి. అలాగే రేపటి రోజున మీరు ఓం నమో వెంకటేశాయ అనేటువంటి నామాన్ని పఠించడం వల్ల కూడా మీకు ఎదురయ్యేటువంటి ప్రతికూలమైనటువంటి సంఘటనలన్నీ కూడా దూరంగా ఉంటాయి. మరి ఈ విధంగా అయితే ఈ రాశివారు రేపటి రోజున మీకున్నటువంటి పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకున్నారండి. అయితే కొంతమంది వ్యక్తుల ద్వారా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి నుండి మీకు భయంకరమైనటువంటి కొన్ని ప్రతికూలాలు అయితే ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీరు పూర్తిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. అంతేకాకుండా వృత్తి వ్యాపారంలో మీ తండ్రి గారి యొక్క సలహాలు మీకు మరింత ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సరదాతత్వం వలన ఇంట్లో వాతావరణం మీకు తేలిక అవుతుంది. అలాగే మీకు మీ యొక్క ఎవరైతే ఈ రాశి వారు ప్రేమికులు ఉన్నారో వారికి కొంత అర్థమయ్యేలాగా మీ గురించి చెప్పి చూస్తారు. కానీ మీ సమయాన్ని అంతర్ధానాన్ని వారు అర్థం చేసుకోకపోవడం వల్ల కొంత ఏదైనా కానీ మీ ఇద్దరి మధ్య గొడవ జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది విషయం పట్ల ఈ యొక్క ప్రేమికులు కానీ ప్రేమికురాలు కానీ కోపం వస్తుంది. మీ విషయంలో జాగ్రత్తగా ఉండండి. పని ఒత్తిడి, వైవాహిక జీవితానికి చాలా కాలంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా వాటి ఇవన్నీ కూడా సర్దుమణుతాయి. మీకు మీ కుటుంబీకుల కోపానికి బాధ్యులవుతారు. కాబట్టి సాధ్యమైనంత వరకు కోపాన్ని నియంత్రించుకోండి. స్నేహితులు కానీ కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మీకు చాలా రిలాక్స్ చేస్తుంది. కొంత అదనంగా డబ్బు సంపాదించడానికి మీకు కొత్త ఆలోచనలు వాడండి. మొత్తం మీద ప్రయోజనకరమైనటువంటి రోజే కానీ ఈ నమ్మకం ఉంచినటువంటి వ్యక్తి మీ యొక్క తలదించుకునేలాగా చేయడం జరగబోతుంది. కాబట్టి గ్రహ నక్షత్ర రీత్యా ప్రియమైన వారితో కొంత జాగ్రత్తగా మాట్లాడడం అత్యవసరంగా మీకైతే రేపటి రోజున సూచిస్తుంది. కాబట్టి తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారు. తిరిగి మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.